జనచైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారిచే నిర్మించబడిన శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం ఆటోనగర్ నందు శ్రీ వేదవ్యాస మహాముని జన్మదిన వేడుకలు గురు పౌర్ణమి సందర్భంగా గురువారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ గణపతి పూజ మరియు శ్రీ దత్తాత్రేయ స్వామివారి పూజ, తొమ్మిది గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా సహస్రనామార్చన మరియు సాయిబాబా అభిషేకం పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అనంతరం స్వామివారికి హారతి మరియు తీర్థ ప్రసాదములు అందించారు. అనంతరం ప్రధాన అర్చకులు శివప్రసాద్ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ దేవస్థానం ఇరవై ఏడు సంవత్సరాల నుండి భక్తుల కోరికలను తీర్చే దేవాలయంలో పేరుగాంచి నిత్య పూజలతో ప్రముఖ పండుగ పర్వదినాలు, తీర్థ ప్రసాదములు మరియు గురువారం అన్నదాన కార్యక్రమాలతో గుంటూరు జిల్లాలో అశేష భక్తజనంతో పాటు అనేక ఇతర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు సందర్శించి ఆశీస్సులు పొందుతున్నారు.
షిరిడి సాయిబాబా మందిరంలో విఘ్నేశ్వర పూజ, దత్తాత్రేయ స్వామి వారి పూజ, సద్గురు సాయినాథునకు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, అభిషేకములు, అలంకారము, నైవేద్య కార్యక్రమాలు అతి వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బాబావారికి హారతి ఇచ్చిన వెంటనే భక్తులందరికీ కూడా ఎంతమైతే ఎంత వేల మంది వస్తారో వాళ్ళందరికీ కూడా నిర్విరామంగా భోజన సదుపాయం ఆలయం వారు ఏర్పాటు చేశారు. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా బాబావారి గురు పౌర్ణమి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన మందిరంలో గత
నమస్కారం. భక్త మహాశయులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. జనచైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ జనచైతన్య ఆధ్యాత్మిక కేంద్రం గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ మాదల సుధాకర్ గారు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, శ్రీమతి మాదల సువర్ణలక్ష్మి గారు, శకుంతల గారి ఆధ్వర్యంలో ఆటో నగర్ వెనిగండ్ల వెళ్ళే ఆటో నగర్ వెనక వైపు మన వెనిగండ్ల రోడ్లో శ్రీ షిరిడి బాబా మందిరము నిర్మించడం జరిగినది. ఈ ఈ ఈ నిర్మాణం జరిగినప్పటి నుంచి స్వామివారి అనుగ్రహంతో, కృపా కటాక్షంతో ఎంతోమంది భక్తులు వారి యొక్క కోరికలు తీర్చే విలువెలుపుగా శ్రీ సాయినాథుని వారి యొక్క వారి యొక్క ఆశీస్సులతో భక్తజనులందరూ కూడా ఎంతో సంతోషంతో విరాజిల్లుతున్నారు. ఇది సుధాకర్ శాటిలైట్ టౌన్షిప్ నందు నిర్మించబడింది.
సుమారు ఈరోజు ఎంతమంది భక్తులు వస్తారని అంచనా అంటే మీకు?
నిత్య అన్నదానం ప్రతి గురువారం కూడా నాలుగు వందల మంది నుంచి ఐదు వందల మంది వరకు నిత్య అన్నదానం జరుగుతున్నది. గురు పౌర్ణమికి మరియు
వార్షికోత్సవం,
వార్షికోత్సవము దిగ్విజయంగా జరుపుకుంటూ హనుమాన్ జయంతి ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నవి.
హనుమాన్ జయంతి ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి.